చిల్లర దాకా ఉంది. సిమెంట్ రోడ్లు వేయాల్సిన అన్ని కూడా సిమెంట్ రోడ్లు పెట్టున్నాయి. ఈ వాటికి 70 లక్షల రూపాయల సిమెంట్ రోడ్లు ఇప్పుడు ఇవ్వడం జరిగింది. మొన్నటి రోజున కలెక్టర్ గారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి హై స్కూల్కి వస్తే ఆ రోజు మనం వాటర్ నిలుస్తున్నాయి అన్నప్పుడు దానికి లెవెలింగ్ గ్రాంట్కి 10 లక్షలు కూడా మంజూరు చేశారు. రేపు సంక్రాంతి తర్వాత ఆ లెవెలింగ్ గ్రాంట్ కూడా మనకు వచ్చింది కాబట్టి ఆ వర్క్ కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఈ ప్రాంతంలో ప్రధానంగా ఉన్నటువంటి రోడ్లలో ఎక్కువ ప్రాంతం అంతా కూడా మాస్టర్ ప్లాన్కు అనుగుణంగా ఉన్నటువంటి రోడ్లు కాబట్టి రెండు పక్కల డ్రైనేజీలు పెంచాల్సినటువంటి అవసరం ఉంది. రెండు ఎక్కడైతే ప్యాచ్ వర్క్లు ఉన్నాయో సిమెంట్ రోడ్లు వేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు కావలికి ఒక బైపాస్ని ఈరోజు మనం మన పార్లమెంటు సభ్యుడైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నేను ఇద్దరం కూడా ప్రయత్నం చేయడం జరిగింది. వారికి నేను అర్జీ ఇవ్వడం జరిగింది. వారు గడ్కరీ గారికి తెలియజేయడం జరిగింది. గడ్కరీ దగ్గర నుంచి నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియాకి లెటర్ కూడా వచ్చింది. ఈరోజు డిపిఆర్లు తయారు చేయమని, అంటే ఎటు బైపాస్ ఉండాలనే దానికి డిజైన్ చేయమని థర్డ్ పార్టీకి టెండర్ కూడా పిలవటం కూడా జరిగింది. అతి తొందరలో కావలికి ఒక బైపాస్ కూడా రాబోతుంది. మేమందరం సజెస్ట్ చేసింది ఊరికి దూరంగా బైపాస్ కంటే ఊరికి దగ్గరగా ఉంటే టౌన్ కూడా అభివృద్ధి చెందుతున్న ఆలోచనతో ఈరోజు కావలి వెంగళరావు నగర్ అవుట్కట్స్లో ఉన్నటువంటి జీడిమామిడి తోటకి వెంగళరావు నగర్కి మధ్యలో 100 అడుగుల రోడ్డు గుండా ఉదయగిరి రోడ్డు నుంచి శివాలయం వరకు ఆ రోడ్డులో గుండా అక్కడి నుంచి ప్రైవేటు ల్యాండ్స్లో గుండా ఇందిరమ్మకి జగనన్న కాలనీలో ఉన్నటువంటి 60 అడుగుల రోడ్డుకు అనుసంధానం చేస్తూ పమిడి కాలేజీ దగ్గర అండర్ పాస్ను ఏర్పాటు చేస్తే ముసునూరు పై పక్కన మళ్ళీ హైవేలో చేరే విధంగా డిజైన్ కూడా నేను ఇవ్వటం కూడా జరిగింది. ఈ విధంగా ఈ ప్రాంతం అంతా కూడా ఇందిరమ్మ కాలనీలు కావచ్చు, జగనన్న కాలనీలు కావచ్చు, వెంగళరావు నగర్ కూడా ఒక పట్టణంగా అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతాన్ని అంతటిని కూడా అటు బుడంగుంటకి, ఇటు వెంగళరావు నగర్, ఇందిరమ్మ కాలనీలు.